అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ చూపించే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మెంతులు పులుసు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా కర్రీని చేసుకోండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత దీనిలో అర టీ స్పూన్ ఆవాలు, మెంతులు పులుసు అన్నాను కదా అని మెంతులు ఎక్కువగా వేయకూడదు, 1 టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోనే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులు లైట్గా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపులన్నీ ఫ్రై అయిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు 1 కప్పు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 5-6 వేసుకోవాలి. కొంచెం కలర్ మారేంత వరకు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా కర్రీని చేసేసుకోవచ్చండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. లంచ్ బాక్స్ కూడా చాలా ఈజీగా కర్రీని చేసేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం. కారం మీరు చూసుకుని యాడ్ చేసుకోండి, కావాలంటే ఇంకొక స్పూన్ వేసుకోండి. తర్వాత టేస్ట్ సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండు లేదా 2 నిమ్మకాయల సైజ్ అంతా చింతపండుని వాటర్లో వేసుకుని నానబెట్టుకోవాలి. ఆ వాటర్ని వేసేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొక కప్పు నార్మల్ వాటర్ కూడా వేసుకుని ఈ పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాయిల్ అవుతుండగా కొత్తిమీర కూడా వేసుకుని దగ్గర పడేంత వరకు ఈ పులుసుని బాయిల్ చేసుకోవాలి. పులుసు ఇలా బాయిల్ అవుతుండగానే దీనిలో 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. మరీ స్వీట్గా వద్దు అనుకుంటే 1 టీ స్పూన్ అయినా యాడ్ చేసుకోండి. బెల్లం వేసుకుంటే ఈ పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు ఇలా దగ్గర పడేంత వరకు బాయిల్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవాలి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలకి కూడా చాలా ఈజీగా లంచ్ బాక్స్లోకి కర్రీ చేసి పెట్టేయచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్లోకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.